idtv మన ఉనికి మన వాణి.
ఒకటి కాదు, రెండు కాదు, అమెరికా దిగ్గజ ఈవీ కార్ల తయారీ సంస్థ టెస్లా కోసం దేశంలో పలు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే ఢిల్లీ, ముంబై వంటి ప్రాంతాల్లో కొన్ని స్థలాలను పరిశీలించినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అయితే అవి కేవలం టెస్లా అవుట్లెట్స్ మాత్రమేనంటూ ఆ సంస్థ ప్రతినిధులు స్పష్టత ఇచ్చారు. మరోవైపు భారత మార్కెట్లోకి ప్రవేశించేందుకు టెస్లా అన్ని ఏర్పాట్లు చేసుకుంటోంది. ఉద్యోగ నియామకాలు ఇప్పటికే ప్రారంభించిన నేపథ్యంలో కంపెనీ ప్లాంట్ ఏర్పాటుకు అనువైన ప్రదేశాన్ని కూడా ఎంపిక చేసుకునేందుకు పలు రాష్ట్రాలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నాయి. ముఖ్యంగా గుజరాత్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలు టెస్లాను ఆకర్షించేందుకు ప్రత్యేక ప్రణాళికలు కూడా రచిస్తున్నాయి. అయితే తాజాగా ఈ పోటీలోకి ఏపీ కూడా ఎంట్రీ ఇవ్వడం ఆసక్తికరంగా మారింది. ఇక దీనికోసం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా రంగంలోకి దిగి టెస్లాను రాష్ట్రానికి రప్పించేందుకు విశేషంగా కృషి చేస్తున్నారు. మంత్రి నారా లోకేష్ ఇప్పటికే టెస్లా ప్రతినిధులతో సమావేశమై చర్చలు జరిపినట్టు కూడా సమాచారం. ఏపీ ప్రభుత్వం నుంచి కంపెనీకి ప్రత్యేక ఆఫర్స్ అందించేందుకు కూడా సన్నాహాలు జరుగుతున్నట్టు కూడా తెలుస్తోంది. అంతేకాకుండా టెస్లాకు అవసరమైన మౌలిక సదుపాయాలను కూడా కల్పించేందుకు ఏపీ ప్రభుత్వం ముందుకు రావడం గమనార్హం. రాష్ట్రానికి సముద్ర మార్గం ద్వారా టెస్లా దిగుమతులు, ఎగుమతులకు అనువుగా ఉండేలాగా చర్యలు తీసుకుంటున్నట్టు సమాచారం. ఇక టెస్లా ప్రస్తుతం అమెరికా నుంచి కార్లను దిగుమతి చేసుకుంటోంది. అయితే భారతదేశంలో ఉన్న అధిక దిగుమతి సుంకాల వల్లే టెస్లా కార్ల ధరలు పెరిగిపోతూ వస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు కూడా ఈ విషయంపైనే తీవ్ర అసంతృప్తిని కూడా వ్యక్తం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ భారత మార్కెట్లో పెద్దగా అవకాశాలు ఉన్నాయని అర్థం చేసుకున్న టెస్లా ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రత్యక్షంగా ఉత్పత్తి చేయాలని కూడా యోచిస్తోంది. ఈ నేపథ్యంలోనే కంపెనీకి తగిన ప్రదేశం, మౌలిక వసతులు, సబ్సిడీలు అందించేలాగా రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. మహారాష్ట్ర, గుజరాత్ ఇప్పటికే టెస్లా యాజమాన్యంతో చర్చలు జరుపుతున్నాయంటూ వార్తలు కూడా హల్చల్ చేస్తున్నాయి. అయితే ఏపీ ప్రభుత్వం మరింత ఆకర్షణీయమైన ప్రతిపాదనలను టెస్లాకు అందజేస్తోందని పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఏపీ ప్రభుత్వం టెస్లాకు ప్రత్యేక రాయితీలు కూడా ప్రకటించేందుకు సిద్ధంగా ఉంటోంది. ముఖ్యంగా దిగుమతుల కోసం ప్రత్యేకించి ఒక పోర్టును కూడా అందించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు ఓ ప్రచారం అయితే సాగుతోంది. గతంలో మంత్రి నారా లోకేష్ అమెరికా పర్యటన సందర్భంగా టెస్లా అధికారులతో సమావేశమయ్యారని, అప్పటి నుంచే ఈ చర్చలు కొనసాగుతున్నాయని చెప్తున్నారు. ఇక ఈవీ కార్ల మార్కెట్కు ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాల్లో మంచి ఆదరణ అయితే ఉంది. దేశవ్యాప్తంగా అమ్ముడవుతున్న ఈవీ కార్లలో అరవై శాతం దక్షిణాది రాష్ట్రాలకి చెందినవే. దీంతో దక్షిణాదిలో ప్లాంట్ ప్రారంభిస్తే కనుక వేగంగా విస్తరించే అవకాశం ఉందని కూడా ఏపీ ప్రభుత్వం టెస్లాకు సూచిస్తోంది. పరిశ్రమ స్థాపనకు అవసరమైన అనుమతులను త్వరగా మంజూరు చేయడంతో పాటు అన్ని వనరులను సమకూరుస్తామని కూడా హామీ ఇస్తోంది. ఏపీ ప్రభుత్వం ఇచ్చే ఆఫర్స్తో ఇతర రాష్ట్రాలు వెనుకబడే అవకాశం ఉందని కూడా పరిశ్రమల వర్గాలు భావిస్తున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.